హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి ఒక మంచి bumper offer sale property సేల్కి వచ్చిందండి. సో ఎవరైతే సిటీ సెంటర్స్లో మెయిన్ సెంటర్స్కి అన్ని సెంటర్స్కి దగ్గరగా ఉండాలి, ఒక మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ కావాలి, మాకు ఒక రెంటల్ ప్రాపర్టీ కావాలి, కమర్షియల్ ఏరియాలో మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉండాలని చూస్తుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. ఆల్మోస్ట్ 3.5 కోట్ల పైన వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 2,55,00,000 రూపాయలకైతే సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో ఇంటి ముందు రోడ్డు 80 ఫీట్ రోడ్డు అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో, విజయవాడ పడమట డీమార్ట్ నుంచి జస్ట్ 50 మీటర్ డిస్టెన్స్లో అయితే వస్తుందండి. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉండే కమర్షియల్ ప్రాపర్టీ అనమాట. ఇది మనకి రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అండి. మనకి ఒక వైపున ఈస్ట్ ఫేసింగ్లో 80 ఫీట్ రోడ్డు, అదేవిధంగా సౌత్ వైపున 7 ఫీట్ వే అయితే వస్తుందండి. సో వెంటిలేషన్ పరంగా బాగుంటుందన్నమాట. కమర్షియల్ బిల్డింగ్ కాబట్టి ఫ్రంట్ సైడ్ మీకు ఇది షాప్స్ లాగా, బ్యాక్ సైడ్ రెసిడెన్షియల్ హౌస్ లాగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇదంతా కూడా కమర్షియల్ ఏరియా కాబట్టి మీరు మొత్తం కూడా చేంజ్ చేసుకొని ఒక మంచి కమర్షియల్ కాంప్లెక్స్గా కన్స్ట్రక్షన్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ 80,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయలు అయితే ఈజీగా ఉంటుందండి. 363 గజాలంటే ఆల్మోస్ట్ ఈ ల్యాండ్ వాల్యూని కనీసం తక్కువలో తక్కువ 3,60,00,000 వరకు ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. సో బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే కనుక కనీసం తక్కువలో తక్కువ 4 కోట్లు ఉంటుంది. సో మనం 3,50,00,000 రూపాయలు కౌంట్ చేసుకున్నా కూడా ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 2,55,00,000 రూపాయల రిజర్వ్డ్ బేసిక్ ప్రైస్, అంటే ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. ఒకవేళ ఆక్షన్లో ఎవరు పార్టిసిపేట్ చేయకపోతే మీకు లక్ ఉంటే కనుక 2,60,00,000కే రావచ్చు, లేదా 2,70,00,000కే రావచ్చు, లేదా 3 కోట్ల వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇది మీ లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇందులో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇంట్రెస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో ఒకవేళ మీ లక్ ఉంటే తక్కువ రేటుకి రావచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ అనేది మనకి మొత్తం 363 గజాల్లో ఫ్రంట్ సైడ్ షాప్స్, అదేవిధంగా ఒక పక్కన అంటే మనకి రైట్ సైడ్ ఈశాన్యం వైపు పార్కింగ్ స్పేస్గా వదిలారు. అదేవిధంగా బ్యాక్ సైడ్ మనం కార్లు అవి పెట్టుకునేలాగా షెడ్స్ అవి వేశారు. మనకి షాప్స్ బ్యాక్ సైడ్ సుమారుగా ఒక 150 నుంచి 200 గజాల్లో హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారన్నమాట. 3 ఫ్లోర్ బిల్డింగ్ లాగా రెసిడెన్షియల్ హౌస్ అనమాట. సో రెంటల పరంగా ఇచ్చుకున్నా కూడా మంచిగా రెంట్స్ వస్తాయండి. ఈజీగా మనకి తక్కువలో తక్కువ 1,00,000 రూపాయల వరకు రెంట్ వచ్చే అవకాశం ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. చూస్తున్నారు కదా, కమర్షియల్ ప్రాపర్టీ అనేది మంచి ఎలివేషన్ తోటి మంచి కమర్షియల్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందనమాట. సో.